తర్వాత అయిపోయింది మేడం.
అసలు మీకు ఫస్ట్ నైట్లు ఎప్పుడు అరేంజ్ చేశారు?
ఒక 15 డేస్ తర్వాత మేడం.
మళ్ళీ వచ్చాడు.
ఏప్రిల్ 11th అట్లా. అప్పుడు కూడా నేను చెప్పాను, అతనితో నాకు పరిచయం లేదు మేడం, నా భర్త అన్న ఫీలింగ్ నాకు ఎక్కడ కలగలేదు. నేను చెప్పాను, కనీసం నాకు నాతో అంత ఇంటిమసీ లేదు, ఉన్నట్టు నీ పక్కలకు రమ్మంటే నేను రాలేను, నాకు కనీసం ఒక 2-3 రోజులైనా ముందు రా అని చెప్పి అడిగాను. అది కూడా రాలేదు. ఆ రోజు ఈవినింగే వచ్చాడు. చాలా బాధ అనిపించింది. ఆ తర్వాత మళ్ళీ 3 డేస్ తర్వాత మళ్ళీ వెళ్ళిపోయాడు మేడం.
ఆ నైట్ అన్నా మాట్లాడుకున్నారా మీ ఇద్దరు?
లేదు మేడం.
ఆ 3 డేస్లో మీకు కన్జుమేషన్ జరగలేదా?
అయిపోయింది మేడం.
ఓకే.
మళ్ళీ 3 డేస్ తర్వాత వెళ్ళిపోయాడు తను. అప్పుడు కూడా నన్ను తీసుకెళ్ళాలి అనుకోలేదు తను. అతను బెంగళూరులో డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ తీసుకొని ఉంటున్నాడు.
అంటే మీ ప్రొఫెషన్ ఇక్కడ, ఆయన ప్రొఫెషన్ అక్కడ, ఏమన్నా మళ్ళీ
నేను వెళ్ళడానికి రెడీగా ఉన్నాను మేడం. నేను అతనికి క్లియర్గా చెప్పాను, నాకు కెరియర్ కాదు ఇంపార్టెంట్, నాకు ఫ్యామిలీ కావాలి. కెరియర్ నేను ఎక్కడున్నా చూసుకుంటా, అది ఎక్కడున్నా నేను డాక్టర్గా చేస్తా.
ఇన్సిస్ట్ చేశారా మేడం మీరు? అంటే నేను బెంగళూరు వస్తానని ఇన్సిస్ట్ చేశారా?
గట్టిగా అడగలేదు సార్.
ఎందుకు అడగలేదు?
నాకు గొడవ ఇష్టం ఉండదు సార్.
గొడవ కాదమ్మా, అసలు అడగాలి కదండి భార్య.
గొడవ ఏముందండి, మీరు ఎక్కడుంటే నేను అక్కడ ఉంటాను అని చెప్పడంలో గొడవ ఏం రాదు కదా.
ఒకటి నన్ను తీసుకెళ్ళు, లేదంటే నువ్వు వస్తావా, మనం ఏమన్నా ఓన్గా క్లినిక్ స్టార్ట్ చేద్దామా, హిందూపురంలో మనం ఉంది కదా, మనం అక్కడ ఓన్గా స్టార్ట్ చేద్దాము.
సరే, మీ అమ్మ వాళ్ళంటే అబ్నార్మల్, మీ అత్త మామ కూడా అనలేదా అరే కొత్త పిల్ల అమ్మాయిని తీసుకెళ్ళు, ఓ 2 రోజులు బెంగళూరు అన్నా చూపించి తీసుకెళ్ళు?
చాలా డిఫరెంట్ మేడం. ఆ ఇంట్లో ఉన్నంత వరకే చాలా మేడం, తెలిసిన తర్వాత అంతా చెప్తే తెలుస్తుంది. ఆ ఇంట్లో ఉన్న వరకే నేను కోడలు మేడం. ఇల్లు దాటి వస్తే నాతో మాటలు కానీ వాళ్ళకి కానీ మా కాంటాక్ట్ ఉండదు.
మేడం మీరు మరీ ఇంత వర్బాటం డే టు డే చెప్తే కనుక చాలా టైం పడుతుంది. Come to the key points, crisp issues. ఇక్కడ ఏంటంటే వాళ్ళకి ఇష్టం లేనటువంటి పెళ్ళిని మిమ్మల్ని కష్టపెట్టి చేసుకున్నారు. ముఖ్యమైనటువంటి అంశం ఏమర్థమైందంటే అటువైపు మీ ఫ్యామిలీ సపోర్టు, ఇటువైపు ఆ సపోర్టు లేదు, మీరు ఏకాగ్గా ఉన్నారు. తర్వాత ఏం జరిగింది రన్ త్రూ చెప్పండి.
ఏంటి ఇప్పుడు పిల్లలు ఉన్నారా? పిల్లలు పుట్టారా?
ఒక బాబు ఉన్నాడు.
ఒక బాబు.
ఒక బాబు, 14 years madam, 9th class చదువుతున్నాడు మేడం.
ఇప్పుడు వయసు ఎంతండి?
మీరిద్దరు కాపురం ఎప్పుడు పెట్టారు?
నేను అడిగాను మేడం, అదే నేను బలవంతం చేసిన, నేను ఉన్నాను చెప్పే కొంచెం గట్టిగానే చెప్పాను ఈసారి మాత్రం, నేను పుట్టింట్లో ఉండను, నార్మల్ నన్ను తీసుకెళ్ళు, నువ్వు ఎక్కడికి వెళ్ళమంటే రమ్మంటే నేను వస్తాను చెప్తే July 12th 4 months తర్వాత తీసుకెళ్ళాడు మేడం కాపురానికి. కాకపోతే అప్పటికి అతను చెప్పాడు అనమాట, అతనికి అప్పులు ఉన్నాయి, చాలా అన్ని హ్యాబిట్స్ ఉన్నాయి మేడం, డ్రింకింగ్ స్మోకింగ్ ఉంది, అప్పులు ఉన్నాయి అన్నీ చెప్పాడు. నేను అప్పుడు సరే జరిగిపోయింది కదా, జరిగిపోయిన తర్వాత యాక్సెప్ట్ చేయాలి కండిషన్, దానికి తగ్గట్టు పోదామని చెప్పి ఇద్దరం ఒక హాస్పిటల్లో మాట్లాడుకున్నాం మేడం, మిర్యాలగూడలో డాక్టర్స్గా. కొంచెం అప్పులు తీర్చేసిన తర్వాత కొంచెం ఎర్నింగ్ మనీ పెట్టుకొని ఓన్గా క్లినిక్ స్టార్ట్ చేద్దాం, రన్ చేసుకుందామని మాట్లాడి ఓకే చేసుకున్నాం.
బెంగళూరు నుంచి వచ్చేసాడు, మీరు ఇక్కడ నుంచి మిర్యాలగూడలో ఒక ఇల్లు తీసుకొని ఉంటున్నారు.
అత్తగారింటికి వెళ్ళాను, అక్కడ వారం రోజులే ఉన్నాను మేడం. అక్కడ కూడా వాళ్ళు వాళ్ళు ఏదో గొడవ పడ్డారు, నన్ను ఒక రూమ్లో పెట్టారు. వెళ్ళిందే కొత్తగా వెళ్ళాను, July 12th వెళ్ళాను. ఇంట్లో ఏ సామాన్ లేదు మేడం బతకడానికి, ఏది వాళ్ళు తీయించలేదు. నా గోల్డ్ తీసి ఆ రోజు ఇచ్చేసారు అతనికి.
వాళ్ళు తీయించేదేంటి, మీ అమ్మ వాళ్ళు పెట్టాలి కదమ్మా కొత్త కాపురానికి.
ఏమి ఇవ్వలేదు మేడం, మాకు అట్లా లేదు.
పేరెంట్స్ ఇవ్వలేదు, వాళ్ళు కొనలా, మీరిద్దరు సంపాదించుకుంటున్నారు. ఒక 5 లక్షలు పెడితే అన్ని సామాను వస్తాయి.
మీ ఇంతకాలం బట్టి ప్రాక్టీస్ చేస్తున్నారు, అప్పటికి పెళ్ళి అయ్యే టైంకి ఎంతకాలం ప్రాక్టీస్ ఉందమ్మా మీకు?
అందుకని నేను గోల్డ్ ప్రాక్టీస్ లేదు సార్, అప్పుడు గవర్నమెంట్లో చేస్తున్నాను.
1 year 1 year.
అంతేనా? సేవింగ్ ఏం లేదా మీకు? ఫైనాన్షియల్ సేవింగ్?
నేను ఇంట్లో అమ్మ నాన్నకి ఇచ్చేసేదాన్ని.
వస్తువులు తీసి ఎందుకు ఇచ్చేసారు?
వస్తువులు వాళ్ళు ఎవరు మాకు అట్లా ఫార్మాలిటీ లేదు సార్, వస్తువులు ఇవ్వాలని మా ఇంట్లో.
మరి ఏమి ఇచ్చారు అక్కడ?
వాళ్ళు ఏమి ఇవ్వలేదు సార్.
మీరేమి ఇచ్చారు ఆ ఇంటికి వెళ్ళిన తర్వాత?
కట్నమా సార్?
కాదు, ఈ సామాన్ అవి కొనటానికి మీరు ఏమైనా కాంట్రిబ్యూట్ చేశారా?
ఏమి చేయలేదు. అతని దగ్గర డబ్బు లేదన్నాడు, అప్పులు ఉన్నాయన్నాడు సార్.
సో మీరేం చేశారు?
నేను గోల్డ్ అంత చేతిలో పెట్టేసి నీ అప్పులు కొంచెం తీర్చేసుకొని కొంచెము మనం ఇంట్లో సామాను కొనుక్కుందామని ఇచ్చేసాను సార్. ఆ రోజు ఇచ్చింది ఈ రోజుకి బ్యాంక్లోనే ఉంది సార్. అప్పుడు ఇచ్చింది ఈ రోజుకి.
16 ఏళ్ల నుంచి బ్యాంకులో ఉందా గోల్డ్?
Yes madam.
సామాను కోసం కొనింది.
ఒకటి కాదు, అతను అప్పుల కోసం కూడా తీసుకున్నాడు మేడం. 2.5 lakh తీసుకున్నాడు.
సరే, ఇల్లు మిర్యాలగూడలో స్టార్ట్ చేశారా?
ఒక వారమే ఉన్నాం ఇక్కడ, అక్కడ ఒక వారం ఒక 15 days ఉన్నాను మేడం హిందూపురంలో. అప్పుడు కూడా అతనికి నాకు మధ్య ఎలాంటి రిలేషన్ లేదు.
ఓకే. మీరు మిర్యాలగూడ షిఫ్ట్ అయ్యారా లేదా?
అయ్యా మేడం.
అక్కడ ఎంతకాలం ఉన్నారు?
ఈ లోపల నేను ఒకటి జరిగింది మేడం ఇక్కడ హిందూపురంలో అనేది. అతను నాకు ఫిజికల్ రిలేషన్ ఉండేది కాదు, అతనికి అన్ని హ్యాబిట్స్ ఉన్నాయి కాబట్టి నేను అడిగాను అతన్ని, నాకైతే పిల్లలు కావాలి. అతను 30 years running అన్నారు, కానీ అప్పటికే 35 క్రాసింగ్, అన్ని హ్యాబిట్స్ ఉన్నాయి. యాజ్ ఎ డాక్టర్గా నాకు తెలుసు కాబట్టి నేను చెప్పాను అతనికి, నాకైతే పిల్లలు కావాలి, ఓవులేషన్ పీరియడ్ ఉంటుంది కాబట్టి ఆ టైంలో ఒక 3 days కలుద్దాము, నాకు పిల్లలు అయితే కావాలని చెప్పాను. ఆ 3 డేసే కలిసాను మేడం. తర్వాత మళ్ళీ లేదు. ఆ తర్వాత వెళ్ళిపోయి మిర్యాలగూడకి వెళ్ళిపోయిన తర్వాత నెక్స్ట్ మంత్కి నాకు ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయింది.
మిర్యాలగూడలో ఎంతకాలం ఉన్నారమ్మా?
జస్ట్ ఒక 10 to 15 days madam.
ఇల్లు తీసుకొని Job join అయ్యి 10 to 15 days
Yes madam. Yes madam. అంతే మేడం. అక్కడ ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయిన తర్వాత నేను చేసే హాస్పిటల్లో 150 bedded hospital madam. Morning 9 to evening night 9 వరకు నాకు డ్యూటీ, నాకు మాత్రమే కంటిన్యూ డ్యూటీ ఉంటుంది. అతను ఐసీయూ. మేడం చెప్పేశారు, ఫస్ట్ ప్రెగ్నెన్సీ అమ్మ నువ్వు చెయ్యొద్దు, ఇబ్బంది పడతావు, అబార్షన్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి, పుట్టింటికే రావద్దన్నారు.
మళ్ళీ మీ పుట్టింటికి వెళ్ళిపోయారా? మరి ఎక్కడున్నారు మీరు?
మళ్ళీ అనంతపూర్ షిఫ్ట్ అయిపోయా మేడం.
అనంతపూర్లో ఎవరున్నారు?
ఎవరు లేరు, ఇతను జాబ్ చూసుకున్నాడు.
కాదమ్మా, అనంతపూర్లో మళ్ళీ జాబ్ దొరికిందని అక్కడికి షిఫ్ట్ అయ్యారు. అక్కడ ఎంతకాలం ఉన్నారు?
అతను 6 months ఉన్నాను మేడం.
ఆ తర్వాత
ఆ తర్వాత నేను పుట్టింటికి వచ్చాను, ప్రెగ్నెంట్ కదా మేడం, నేను పుట్టింటికి వచ్చాను.
మళ్ళీ కాపురం ఎప్పుడు స్టార్ట్ చేశారు?
లేదు మేడం, ఇంకా అక్కడ నుంచి అయిపోయింది, డివేట్ అయిపోయింది.
2009-10 చెప్తున్నారు.
ఎస్ మేడం.
అప్పటి నుంచి మీరు సపరేట్గా ఉన్నారు ఇప్పటిదాకా.
సపరేట్గా అంటే అప్పుడప్పుడు గెస్ట్ లాగా వస్తాడు మేడం తను.
కాపురము ఇల్లు కాపురం పెట్టడం అయితే ఏమీ లేదు. మీకు మీ బాబుకి మెయింటెనెన్స్ ఇవన్నీ ఎవరు మీరు ఏమైనా కేసులు ఫైల్ చేశారా?
ఇది లేదు మేడం. ఇప్పుడు 2021లో చేశాను మేడం.
ఎందుకని 10 years ఎందుకు వెయిట్ చేశారు? 11 years legal proceedings కానీ, కాపురం నిలబెట్టుకోవడానికి కానీ, పంచాయతీలు కానీ ఏమీ లేకుండా
పంచాయతీలు 2-3 సార్లు అయ్యాయి మేడం.
ఏంటి అసలు మీ మీద ఏం చెప్తున్నారు వాళ్ళు?
ఏమి నాకు ఇప్పటికీ రీజన్ తెలియదు మేడం, నిజంగా తెలియదు మేడం.
ఈ అమ్మాయితో కాపురం చేయకపోవడానికి మా రీజన్ ఇదండి అని ఏదో ఒకటి చెప్పాలి కదా.
చెప్పట్లేదు మేడం. నేను అడిగాను, మా ఆయన్ని అడిగాను ఎన్నోసార్లు, ఎప్పుడో ఒకసారి ఇంటికి వస్తాడు, నేను కూర్చోబెట్టి అడుగుతాను, అసలు నీ ప్రాబ్లం ఏంటి, నువ్వు ఎందుకు ఇంటికి రావు, అతను ఎక్కడ ఉంటాడో తెలియదు, ఎప్పుడు వస్తాడో తెలియదు, ఏం చేస్తాడో తెలియదు.
ఏంటమ్మా ఒక్క నిమిషం మేడం, అలవాట్లు అలవాట్లు అన్నారు. ఏ అలవాట్లు? డ్రింకా లేదంటే ఆడవాళ్ళ అలవాట్లా?
అది కూడా ఉన్నాయేమో నాకు తెలియదు సార్, తెలియదు, నేను చూడలేదు సార్.
తెలీదు, అది కూడా తెలియదు.
నేను మా నాన్న అడిగాను, కనీసం ఏంటో రీజన్ అయినా నాకు తెలియాలి కదా నాన్న, కాస్త ఎంక్వైరీ చేయండి అని అడిగాను. తెలుసుకుంటే బాధపడాలి, ఏం వద్దులేమ్మా అన్నారు ఆయన.
ఆ!
నేను ఇంకా ఫారెన్, నాకు చిన్న బిడ్డ ఉన్నాడు మేడం, నేను వాడిని చూసుకోవాలి, జాబ్ చేసుకోవాలి.
సో ఎంత ఫ్రీక్వెంట్గా వచ్చేవారు అతను మీ ఇంటికి?
అది ఎప్పుడన్నా 6 నెలలు కావచ్చు, 1 ఇయర్ కావచ్చు, 2-3 ఇయర్స్ కావచ్చు, చెప్పలేము సార్.
ఎక్కడ మీ పుట్టింటికి?
పుట్టింట్లో నేను ఉండలేదు సార్. కొద్ది కాలం వాడు ఉన్నంత వరకు ఉండినాను. తర్వాత పుట్టింట్లో ఉండడం కూడా నాకు ఇష్టం లేక ఇంటికి దగ్గరలో నేను ఒక హౌస్ తీసుకున్నాను.
మళ్ళీ you started working ఎక్కడ?
Yes sir, నేను డ్యూటీ డాక్టర్గా జాయిన్ అయ్యాను కడప సార్.
కడపలో.
పుట్టింటి దగ్గరలో హౌస్ తీసుకొని నేను సపరేట్గానే ఉన్నాను సార్.
హైదరాబాద్ ఎప్పుడు వచ్చారు? ఇక్కడ
హైదరాబాద్ లాస్ట్ ఇయర్ వచ్చాను sir. Yes sir, yes sir.
So 21 వరకు ఆవిడ ఏమీ కేసులు కూడా వేయలేదంట.
అమ్మ నాన్న చెప్పారు సార్, బాబు చిన్నగా ఉన్నప్పుడు అమ్మ అని చెప్పారు, అతను ఏమీ చేయట్లేదు కదా, ఎందుకు అతనితో ఉంటావు, డివోర్స్ తీసుకో అని చెప్పారు వాళ్ళు. బట్ నేను ఒకటే అన్నాను, నాకు బాబు లేకపోతే నేను తీసుకునేదాన్ని, బాబాడికి తండ్రి కావాలి కదా.
తండ్రి ఎక్కడున్నాడమ్మా 12 ఏళ్ల నుంచి?
లేడు మేడం.
మరి
అంటే మాడతాడేమో అనుకున్నాను మేడం నేను.
ఏమైనా అటాచ్మెంట్ ఉందమ్మా? అతను ఎక్కడుందమ్మా?
1 year, 2 years, 5 years, 12 years wait చేస్తారా తండ్రి మారతాడేమో అని?
బాబుతో ఫోన్లో మాట్లాడటం, వీడియో కాల్ చేయటం ఏమీ లేదా? మరి ఎందుకు ఈ సోకాల్డ్ తండ్రి ఎందుకు మనకి ఈ బ్రాకెట్?
ఎప్పుడు పట్టించుకోలేదు సార్.
సరే, సొసైటీకి తండ్రి ఉండాలని అనుకున్నారు, అలా వదిలిపడేయొచ్చు కదా, మళ్ళీ ఇక్కడ ఎందుకు, ఇక్కడ దాకా వచ్చి ఏం మాట్లాడదామని? మీకేం కావాలి, ఏం అడుగుదామని వచ్చి?
ఒక్క నిమిషం ఉమ్మగారు, నా దగ్గరికి ఎందుకు వచ్చారు 6 years back?
Yes sir.
ఇందాక అన్నారు
6 years back ఇలాగే నడుస్తుంది సార్. నేను అప్పుడు ఒకసారి నేను సలహా తీసుకుందామని మీ దగ్గరకు వచ్చాను సార్.
అంతేనా, లేదంటే ఏమైనా డిప్రెషన్లో ట్రీట్మెంట్ గురించి వచ్చారా?
ఏం చేయాలి నేను ట్రీట్మెంట్ గురించి రాలేదు సార్.
ట్రీట్మెంట్ ఏమి ఇవ్వలేదమ్మా.
నేను ఎలాంటి డెసిషన్ తీసుకుంటే బాగుంటుంది, అప్పటికి బాబుకి నేను వాడి కోసమే భరిస్తూ వచ్చాను సార్. వాడికి తండ్రి ఉండాలి, ఎక్కడున్నా కూడా నా భర్తే కదా అన్నట్టు నేను భరిస్తూ వచ్చాను. కానీ ఒకసారి నేను లేని టైం చూసి వాడిని వైన్ షాప్ తీసుకెళ్ళాడు చిన్నుని. అప్పుడు అంతవరకు నేను అతనితో విడిపోవాలని అనుకోలేదు సార్.
రైట్ రైట్.
ఎప్పుడైతే నా కొడుకు భవిష్యత్తుకు ఇది అవుతుందో వాడు వైన్ షాప్ తీసుకెళ్ళిన తర్వాత అప్పుడు నేను ఒక నెల ఆలోచించి నేను సపరేట్గా వచ్చేసాను సార్. 2018 పూర్తిగా వచ్చేసాను.
మేడం, వైన్ షాప్కి తీసుకెళ్ళడాన్ని రెండు రకాలుగా మాట్లాడవచ్చు. ఒకటి, ఆయన వైన్ షాప్కి వెళ్తాడు, చికెన్ షాప్కి వెళ్తాడు, మార్కెట్కి వెళ్తాడు. అలా వెళ్తున్నప్పుడు బైక్ మీద కారులోనో బాబుని తీసుకువెళ్ళటం ఒకటి.
ప్రత్యేకంగా
ప్రత్యేకంగా వైన్ తాగించడం కోసం, వైన్ షాప్ చూపించడం కోసం, వైన్ ఎట్లా ఉంటుందో టేస్ట్ చేయించడం కోసం తీసుకెళ్ళడం తప్పు, క్రైమ్.
తాగిపించడం కోసం కాదు మేడం,
ఆయన ఆల్రెడీ డ్రింకర్ అని చెప్తున్నారు, తెచ్చుకోవడానికి వెళ్ళినప్పుడు పిల్లోని
అతను యాక్చువల్గా మమ్మల్ని ఇద్దరిని ఎక్కడికి కూడా తీసుకెళ్ళాడు మేడం. ఆ రోజు నేనేంటంటే నాకు నేను
ఆయన ఎక్కడికి వెళ్ళడు,
అతను ఇంట్లో ఉండాడు. అతను
తాగుడికైతే వెళ్తాడు కాబట్టి పిల్లోని కూడా తీసుకుని వెళ్ళాడు అంతే తప్ప
కాబట్టి తీసుకెళ్ళి ఉంటాడు, ఒక్కడే ఎందుకు వదిలేయడం అని.
అంతే, అది హైలైట్ ఇష్యూ కాదు అని నా ఉద్దేశం.
మీరు ఏంటంటే ఇప్పుడు క్లియర్ కట్గా అతను క్యారెక్టర్ గురించి ఏమైనా ఎవిడెన్సెస్ ఉంటే క్లియర్ కట్గా ఇక్కడ సమర్పించవచ్చు.
ఎవిడెన్సెస్ నా దగ్గర లేవు.
See that's the problem. ఇప్పుడు ఎవిడెన్సెస్ లేనప్పుడు సృష్టించొద్దు. నేను ఏమంటున్నానంటే బాబుని వైన్ షాప్ తీసుకెళ్ళాడు అనే మీ డిస్క్రిప్షన్ ఎలా ఉందంటే వాడిని అక్కడ పట్టించడానికి తీసుకెళ్ళినట్టు ఉంది. ఎందుకు పట్టుకెళ్ళాడు? ఇంట్లో బాబుని ఒక్కడిని ఇంట్లో ఉంచలేక పట్టుకెళ్ళాడు.
దానికి కూడా కారణం నేను చెప్తాను సార్. ఎస్ సార్, ఎస్. ఎందుకంటే సార్ నేను ఆ రోజు నేను పెళ్ళైనప్పటి నుంచి
అప్పుడు ఆ టాపిక్ అనవసరం కదా.
నేను ఎందుకు అక్కడ నుంచి వచ్చేయాల్సి వచ్చింది శాశ్వతంగా అనేది రీజన్ మేడం అది నాకు. అందుకోసం చెప్తున్నాను నేను. ఎందుకంటే వాడి కోసం నేను చాలా భరించాను మేడం. ఎందుకంటే నా బిడ్డ భవిష్యత్తు బాగుండాలి.
ఎందుకు వచ్చారు? మీకేం కావాలి?
ఈ రోజు వరకు రీజన్ తెలియదు మేడం ఎందుకు అతను అలా
మాకు తెలుస్తుంది రీజన్, మేము చెప్పమంటారా మమ్మల్ని?
ఈ రోజు వరకు నేను అతన్ని అడిగాను మేడం.
మీ రీజన్స్ ఫర్ కమింగ్ here చెప్పండి మేడం.
నాకు తెలియదు సార్, నేను చాలా సార్లు అడిగాను అతను ఏంటి నీ ప్రాబ్లం ఏంటంటే.
Your reasons for coming here అతను ఎలాగే చెప్పలేదు, ఇన్ని సంవత్సరాలు బట్టి చెప్పనోడు ఇప్పుడు చెప్తాడేమో అన్నది మాకు తెలియదు. కానీ మీరు ఇక్కడ మా దగ్గరికి ఎందుకు వచ్చారు?
నాకు ఇప్పటికైనా రీజన్ తెలుసుకుని నేనైతే విడిపోవాలని డిసైడ్ అయిపోయాను సార్. ఇప్పుడు ఈ జనవరికే డిసైడ్ అయిపోయాను. చాలా వరకు ఎదురు చూశాను, మాట్లాడాను.
వెరీ సింపుల్ కదా, మీరు విడిపోవాలనుకుంటే మా దగ్గర వరకు
అడ్వకేట్ దగ్గరికి వెళ్ళి డైవర్స్ కేసు వేసుకోవచ్చు కదమ్మా, ఇక్కడికి ఎందుకు వచ్చారు? మమ్మల్ని ఏమడుగు అంటే సలహాలు ఎక్స్పర్ట్సే చెప్తే బాగుంటుందనే.
ఆల్రెడీ ఇద్దరు లాయర్ని పెట్టుకొని మోసపోయాను మేడం, వాళ్ళిద్దరు కూడా మోసం చేశారు.
కేసులు ఏం వేశారు?
కేసు వేసాం మేడం.
ఎప్పుడు వేశారు?
2021లో వేశాను.
ఏమైంది?
అది కేసు క్లోజ్ చేశారు మేడం. అతను రాలేదు, లాయర్ కూడా రాలేదు కోర్టు.
ఎవరు లాయరు?
నా లాయర్, నేను పెట్టుకున్నాను.
లాయర్ వెళ్ళకపోతే మీరు వెళ్ళాలి.
నేను వెళ్ళాను మేడం, నేను దాదాపు 7 టైమ్స్ అటెండ్ అయ్యాను మేడం.
ఒక్క లాయరే కాదు కదా.
పోనీ మీ ఆయన డివోర్స్ ఇవ్వనని ఏమన్నా చెప్పాడా?
ఇప్పటి వరకు ఇవ్వనని చెప్పారు మేడం, ఇప్పుడే మాత్రం ఇస్తానని ఉన్నాడు. ఇప్పుడు
ఇంకేంటి, అయిపోయింది కదా ప్రాబ్లమ్ సాల్వ్.
ఇప్పుడు రెడీయా?
ఈ రోజుకి నాకు రీజన్ తెలియదు మేడం, ఎందుకంటే
హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.